రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనము. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున, ఎవరు? యేసయ్య. యేసయ్య తన ద్వారా తండ్రి యొక్క పక్షానికి చేరేవారి అందరినీ కూడా, దేవుని యొద్దకు వచ్చేవారి అందరికీ కూడా ఆయన విజ్ఞాపనం చేస్తున్నాడంట. ఆ విజ్ఞాపనం చేయటానికి నిరంతరము ఆయన సజీవుడుగా ఉన్నాడు. ఈ లోకంలో స్వల్పకాల జీవితాన్ని జీవించి మరణాన్ని జయించి తిరిగి లేచిన తరువాత ఆయన పరలోకమునకెక్కి తండ్రి దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడని మనమందరము గ్రహించాము. కాబట్టి అది నమ్ముచున్న మనమందరము కూడా ఆ నిరీక్షణలో పాలిభాగస్థులం అయిపోయాము. ఆ పక్షమున ఆయన మన కొరకు విజ్ఞాపనం చేయటానికి దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చుండి నిరంతరము జీవించుచున్నాడు. ఆయన విజ్ఞాపన చేసి మనల్ని ఏం చేస్తున్నాడంట? సంపూర్ణంగా రక్షిస్తున్నాడంట. అలాంటి శక్తిని శిలువ మరణం ద్వారా యేసయ్య పొందుకున్నాడు. ఇప్పుడు ఆయన మనలను రక్షించకపోతే, ఆయన నామంలో మనకు రక్షణ లేకపోతే మనందరము నశించిపోయేటువంటి వారమే, నరకంలోనికి వెళ్ళిపోయేటువంటి వారమే. అయితే ఆయన తన విశేష సంకల్పము, దయ, కరుణ చొప్పున మనందరినీ కూడా రక్షించటానికి తనను తానే శిక్షకు అప్పగించుకున్నాడు. ఆ శిక్షను అనుభవించాడు. విజయవంతంగా ఆ శిక్షను జయించి బయటకు వచ్చాడు. ఆ మరణాన్ని జయించి విజయ వీరుడుగా ఆయన తిరిగి లేచినటువంటి వాడుగా మనము చూడవచ్చు. కాబట్టి ఇక్కడ ఆయన తన ద్వారా, అంటే కేవలము ఆయనే మార్గము, సత్యము, జీవము కాబట్టి ఆయన ద్వారా మాత్రమే దేవుని యొద్దకు ఎవరైనా చేరగలరు. తండ్రి దేవుణ్ణి ఎవరైనా చేరగలరు అంటే అది కుమారుడైన యేసుక్రీస్తు ద్వారానే. కాబట్టి ఈయన కూడా ఏం చేస్తున్నాడంట? మనందరి పక్షంన విజ్ఞాపన చేస్తున్నాడు. ఏంటంట? ఇప్పుడు మన పాప దోషములు చేస్తూ ఉంటే, తండ్రి ఇదిగో నా రక్తంతో వారి వెల చెల్లించేశాను, వారి పాప దోషాలకు పరిహారం నేను చెల్లించేశాను, ఇక దానికి తగిన శిక్ష వారు భరించని అవసరం లేదు తండ్రి అని దేవుని యొద్ద, తండ్రి యొద్ద విజ్ఞాపనము చేస్తూనే ఉన్నాడంట. ఆ విజ్ఞాపనను మరి తండ్రి అంగీకరిస్తున్నాడా? అంగీకరిస్తున్నాడు. అంగీకరించి మనలను కాపాడుతున్నాడు. కాబట్టి ఈయన నిరంతరము కూడా జీవిస్తున్నాడు. మరి సంపూర్ణంగా మనలను రక్షించటానికి ఉన్న ఏకైక శక్తిమంతుడు ఆయనే. మనుషులు కొంతవరకు మాత్రమే మనల్ని రక్షించగలరు. వారు నాశనమైపోయే స్థితికి వచ్చి వారి ప్రాణం పోయే స్థితికి వస్తే వారు మనలను విడిచిపెట్టేసి మొదట వారి క్షేమాన్ని కోరుకుంటారు. అయితే మన క్రీస్తు దేవుడు అలాంటి వాడు కాదు.
తన కోసం చూసుకోలేదు, తన ప్రాణం కోసం అపేక్షించలేదు. మనందరి పాపాలు పోతే చాలు అనుకొని తన ప్రాణాన్ని తృణప్రాయంగా విసర్జించాడు. మనందరి పాపముల నిమిత్తం తన ప్రాణాన్ని వెలగా చెల్లించాడు. సిలువలో ఘోరమైన హింస కలిగిన మరణాన్ని అనుభవించి పొందాడు. తర్వాత మరణాన్ని జయించాడు. తర్వాత సర్వాధికారాన్ని పొందుకున్నాడు. ఆ అధికారాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. చూసారా ఎంత ఉచితంగా ఈయన మన పట్ల ప్రేమను బట్టి కార్యాలు చేస్తున్నాడు. మనమందరము కూడా గ్రహించాల్సిందే. ఈయన తన ద్వారానే అందరము కూడా తండ్రి దేవుని యొద్దకు రావాలని మనందరి పక్షమున ఆయనకు విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకే నిరంతరము జీవించటానికి పరలోకానికి వెళ్ళి ఆ తండ్రి యొక్క కుడిపార్శ్వమున కూర్చొండి ఉన్నాడు. ఆయన నిరంతరం జీవిస్తున్నాడు కాబట్టి మనలను కూడా నిరంతరము జీవింపజేయటానికి రక్షించాలనుకుంటున్నాడు. కాబట్టి సంపూర్ణంగా మనల్ని రక్షించడానికి శక్తిమంతుడు ఎవరో? యేసుక్రీస్తే. ఆయన చేసే విజ్ఞాపన ద్వారా మనమందరము సంపూర్ణ రక్షణలోనికి నడిపింపబడతాము. దేవుని ఉగ్రతను తప్పించుకొని ఆయన యొక్క కృపను మాత్రమే పొందుకుంటాము. ఆ నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాము. యుగయుగములు ఆయనతో పాటు కలిసి జీవిస్తాము. ఇంత గొప్ప ధన్యత మన అందరికీ ఆ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, క్రీస్తు ద్వారా తండ్రి దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి దాన్ని మనం స్వతంత్రించుకొని ఆశ్చర్యకరమైనటువంటి రక్షణలోనికి నడిపింపబడదాము. దేవుని నామాన్ని కనపరుద్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడైన ప్రియతండ్రి, నీకే స్తోత్రాలు. ఇదిగో నీ కుమారుణ్ణి పంపించావు. మరి ఆయన నీ చిత్తానికి లోబడి మా అందరినీ మా పాపముల నుంచి రక్షించటానికి తన ప్రాణాన్ని మా కోసము బలిగా అర్పించి ఉన్నాడు. దాని ద్వారా ఆయన శక్తిమంతుడయ్యాడు. ఆ శక్తిని మాకు తిరిగి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ శక్తితో మేమందరము జీవించి సంపూర్ణ రక్షణలోనికి ఆయన ద్వారా రావటానికి మరి మా పక్షమున నీ పక్కన కూర్చొని విజ్ఞాపనం కూడా చేస్తున్నాడు. మరి ఇంత గొప్పగా మా కోసము అంత త్యాగము చేసినటువంటి ఆ త్యాగశీలి యొక్క త్యాగాన్ని ఏమాత్రము మేము విస్మరించకుండా, వృధా చేయకుండా మేమందరము సంపూర్ణమైన నీ రక్షణలోనికి నడిపింపబడగలిగేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరిచేవారుగా అందరూ కూడా మరి ఈ లోకంలో జీవించగలిగేటట్లు, నీ సువార్తను సత్యాన్ని ప్రకటించగలిగేటట్లు నీ ఉన్నతమైన కృప మా అందరిలా విస్తరింపజేసి ఆశీర్వదించండి. నీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.